మరో breaking news చూస్తున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. రేపు విచారణకు రావాలని నోటీసు ఇష్యూ చేశారు. ఇవాళ సిట్ విచారణకు విజయసాయిరెడ్డి వస్తుండగా రేపు విచారణకు రావాలని రాజ్ కసిరెడ్డి తండ్రికి నోటీసు ఇచ్చారు. ఇప్పటికే రాజ్ కసిరెడ్డి మూడు సార్లు విచారణకు డుమ్మా కొట్టారు. Raj Kasireddy phone switch off వస్తుంది. ఇక సిట్ అధికారులు మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తు స్పీడప్ చేశారు. రేపు మిథున్ రెడ్డి ఇక రాజ్ కసిరెడ్డి విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తి రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి లైవ్లో అందిస్తారు. క్రాంతి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారుల నోటీసులకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి క్రాంతి?
ఎస్ చక్రి, మద్యం కుంభకోణానికి సంబంధించి ముఖ్యంగా ఇప్పటికే రాజ్ కసిరెడ్డి
ప్రధాన కీలక సూత్రధారి అంటూ కూడా సిట్ అధికారులు భావించిన నేపథ్యంలో దానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే మద్యం కుంభకోణానికి సంబంధించి కొంత కీలకంగా వ్యవహరించారో వారందరికీ కూడా ప్రస్తుతం సిట్ అధికారులు నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సంబంధించి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నెల పద్దెనిమిదిన విచారణకి హాజరు కావాలంటే ఆ నోటీసులో పేర్కొన్నప్పటికీ కూడా విజయసాయిరెడ్డి ఈ రోజే విచారణకు వస్తారంటూ సిట్ అధికారులకు తెలపడంతో ఈరోజు పదిన్నర ప్రాంతంలో విజయవాడ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఉన్న సిట్ కార్యాలయానికి సంబంధించి ప్రస్తుతం విజయసాయిరెడ్డి చేరుకున్నారు. అక్కడ విజయసాయిరెడ్డిని సిట్ అధికారులు విచారించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణకి హాజరు కావాలంటూ కూడా సిట్ అధికారులు స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ఇప్పటికే మద్యం కుంభకోణానికి సంబంధించి తన్ని అరెస్ట్ చేయకుండా చూడాలంటూ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టులో వాదోపవాదన తర్వాత ముందస్తు అరెస్టులు ఎలాంటి చేయకూడదంటూ కూడా సుప్రీంకోర్టు నుంచి కొంత ఊరట పొందిన మిథున్ రెడ్డికి అటు విచారణకి సంబంధించి పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతము రేపు మిథున్ రెడ్డి విచారణకి హాజరు కావాలంటూ కూడా స్పష్టంగా నోటీసులు అయితే సిట్ అధికారులు మిథున్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇక రాజ్ కసిరెడ్డికి ఇప్పటికే మూడు సార్లు నోటీసులు ఇచ్చారు. కానీ మూడు సార్లు కూడా వివిధ కారణాలతో విచారణకి రాని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఇక ఎవరైతే కమిషన్లు తీసుకున్నారో ఆ కమిషన్లకి గతంలో ఈ కుంభకోణానికి సంబంధించి కమిషన్లు కట్టారు అని సిట్ అధికారులు భావిస్తున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా ఎల్లుండు విచారణకి హాజరు కావాలంటూ కూడా ప్రస్తుతం సిట్ అధికారులు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ఎంపీ మిథున్ రెడ్డి అదేవిధంగా ఈ కమిషన్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కొంత కీలకమైన సమాచారం రాబట్టనే ఆలోచనలో ప్రస్తుతం సిట్ అధికారులు అయితే ఉన్నారు. దాంతోపాటు రాజు కసిరెడ్డి తండ్రికి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది, విచారణకి హాజరు కావాలని. ఇప్పటికే పలు అంశాల్లో పలు కోణాల్లో సిట్ బృందం అధికారులకి సంబంధించి అనేక చోట్ల గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాజ్ కసిరెడ్డికి సంబంధించిన ఇల్లు కావచ్చు, బంధువుల ఇల్లు కావచ్చు, సన్నిహితులు స్నేహితుల ఇళ్ళు అన్నింటిలో కూడా ఏకకాలంలో గత మూడు రోజుల్లో సోదాలు కూడా నిర్వహించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో గతంలో ఏవైతే మద్యం కుంభకోణానికి సంబంధించి ఏడంచుల విధానంలో కమిషన్లకి సంబంధించి ఈ నగదంతా కూడా బదలాయింపు జరిగిందని ప్రస్తుతం సిట్ అధికారులు భావిస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అటు సమాచారానికి సంబంధించి అదేవిధంగా ఆధారాలకు సంబంధించి సేకరించే పనిలో ఇప్పటికే కొంత కీలకమైన ఆధారాలు సమాచారం సేకరించిన సిట్ అధికారులకు సంబంధించి ఈ విచారణలో భాగంగా ఎం ఎంపీ మిథున్ రెడ్డిని కావచ్చు, విజయసాయి రెడ్డి, అదేవిధంగా రాజిరెడ్డి కసిరెడ్డికి సంబంధించిన తండ్రి సంబంధించి అదేవిధంగా కమిషన్లు ఇచ్చారు గతంలో ఏదైతే ఈ కుంభకోణానికి సంబంధించి ఎవరైతే మద్యం సిండికేట్లో ఈ కమిషన్లు కట్టారని భావిస్తున్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి విచారిస్తే కొంత కీలకమైన అంశాలు, సమాచారం, కొంత ఆధారాలు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి సిట్ అధికారులు వేగం పెంచారు. దర్యాప్తుకు సంబంధించి వేగంగా ముందుకు వెళ్తారనే చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా మరికొద్దిసేపట్లోనే విజయసాయిరెడ్డి విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ ఈరోజు మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే సిట్ అడిగే ప్రశ్న అడిగి కూడా ఖచ్చితంగా విచారణలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు రేపు మిథున్ రెడ్డి విచారణకి హాజరవుతారా లేదా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించారు కాబట్టి అరెస్టు నుంచి కొంత ఊరట పొందినప్పటికీ కూడా విచారణకి హాజరు కావాలంటూ కూడా సుప్రీం నోటీసులు అయితే ఇచ్చింది. దానిలో భాగంగానే రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఇప్పటికే విచారణకి హాజరు కావాలని అటు హైకోర్టు ఆదేశం ఇచ్చినప్పటికీ కూడా రాజ్ కసిరెడ్డి మట్టుకి పూర్తి స్థాయిలో కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారని కూడా చెప్పుకోవచ్చు. చక్రి.
Right, thank you Kranti.